రక్షణ రంగంలో భారత్ స్వావలంబన, వ్యూహాత్మక భాగస్వామ్యాలు దేశ సరిహద్దులను రక్షించడమే కాకుండా దాని వ్యూహాత్మక ప్రపంచ భాగస్వామ్యాలను బలోపేతం చేస్తున్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. రాష్ట్రంలో శీతాకాల విడిదిలో ఉన్న రాష్ట్రపతి ఈరోజు సికింద్రాబాద్లోని ప్రతిష్టాత్మక కాలేజ్ ఆఫ్ డిఫెన్స్ మేనేజ్మెంట్ (CDM)ని సందర్శించి ఆ కళాశాలకు ప్రెసిడెంట్ కలర్స్ ను ప్రదానం చేశారు. మేక్ ఇన్ ఇండియా, సులభతర వాణిజ్యం, రక్షణ పరిశ్రమ కారిడార్ల అభివృద్ధి వంటి కార్యక్రమాలు మన రక్షణ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి విదేశీ పెట్టుబడిదారులను ప్రోత్సహిస్తున్నాయని అన్నారు.
I congratulate everyone involved in the journey of this institute over the past 5 decades and achieving high standards of training for officers of the Indian Army, Navy, Air Force and Coast Guard.
రక్షణ రంగం స్వదేశీ సామర్థ్యాలను ప్రోత్సహించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుందని రాష్ట్రపతి అన్నారు. అలాగే దేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో సాంకేతికంగా అధునాతన పరికరాలను తయారు చేయడం ద్వారా సరికొత్త దశను ప్రారంభించే సమయం ఆసన్నమైందని అన్నారు. స్వావలంబన సాధించడానికి ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతను సాకారం చేసుకోవడానికి సాయుధ దళాలు సేవలను అందించాలని రాష్ట్రపతి కోరారు. ఈ సందర్భంగా సీడీఎం ప్రత్యేక పోస్టల్ కవర్ను రాష్ట్రపతి ఆవిష్కరించారు.